ఉన్నారు. ప్రేమరాజు అద్భుతమైన దైవజనుడు కాబట్టి, గొప్పవాడు కాబట్టి చాలా అద్భుతంగా యవనస్తుల మధ్య సేవ చేస్తూ అనేక ప్రాంతాల్లో పరిచయం చేస్తూ ఉన్నాడు. కాబట్టి మరి సమయం అప్పగిద్దాం. ఇంకా ఆయన గురించి మనం చెప్పడానికి చాలా గొప్పలు ఉన్నాయి, అవన్నీ కాదు కానీ అప్పగిస్తే సరిపోతుంది. ఇక ఆయన చెప్పుకొచ్చాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా.
Praise lord, హల్లెలూయా. దేవునికి స్తోత్రం. రండి బ్రదర్. మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో చేరి వచ్చిన మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలమ్మ. అందరూ బాగున్నారా? మరొకసారి నిద్రపోతున్న వాళ్ళం చెబుదాం హల్లెలూయా. ఇక్కడే ఉన్నవాళ్ళం, ఇక్కడే ఉన్నవాళ్ళం. ఇప్పుడు నేను చెప్పకుండా నేను చెప్పకుండా మీరు చెప్పండి హల్లెలూయా. ఆకలి అవుతున్న వాళ్ళు చెబుదాం హల్లెలూయా. ఓరే తండ్రి, మీరు సామాన్యులు కాదు, అన్నిటికీ ఓట్లేస్తున్నారు. ఆ ఓటు చల్లదు కాదు, ఒక్కదానికి ఓటేద్దాం గాక. పరిశుద్ధాత్మ దేవుడు నన్ను మనతో మాట్లాడును గాక. ఒకరినొకరు చెప్పుకోండి, దేవుడు మనతో మాట్లాడును గాక అని. ఒకరినొకరు దేవుడు మనతో మాట్లాడును గాక, దేవుడు మనతో మాట్లాడును గాక చెప్పుకోండి. హ్యాపీ క్రిస్మస్ అని చెప్పుకోండి, అడ్వాన్స్గా చెప్పుకోండి, ఇంకా రాకపోయినా ఓకే, మంచిది. ప్రియులారా, ఈ సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు నా హృదయ క్షేత్రాల్లో పెట్టినటువంటి ఆలోచనలు, ఒక రెండు మూడు ఉద్దేశాలను నాకు ఇచ్చిన సమయము అన్న దైవజనులు డానియల్ గారు ముందు చెప్పిన ఆ సమయం కూడా నా ఇరవై ఐదు నిమిషాల్లోనైనా, నాది నాకేనా? ఓకే, మంచిది. అట్లయితే నా ఇరవై ఐదు నిమిషాలు నాకు ఉంది, ఆ ఇరవై ఐదు నిమిషాల్లో నేను ముగిస్తాను. మంచిది ప్రియులారా, దేవుడు గొప్ప కార్యమైనంత అన్న నా కోసం ఒక పీట చేసినట్టుంది. నేను హైట్గా కనపడుతున్నాను, మీకు కూడా బాగుంది. ఓకే, ఒక్క ఇరవై నిమిషాల్లోనే ఈ కార్యక్రమాన్ని మనం ముగించుకుందాం. ముగింపు కాదులే, నా నేను చెప్పబోయే వర్తమానాన్ని తక్కువగానే ముగిస్తాను, చాలా తక్కువ టైం తీసుకుంటాను. ఓకే, నా ప్రియమైన వాళ్ళారా, క్రిస్మస్ అంటే దేవుడి భూలోకానికి రావటానికి ఐదుగురిని వాడుకున్నాడు. ఒకటి మరియా, రెండు దేవదూత, మూడు తార, నాలుగు గొర్రెల కాపర్లు, ఐదు జ్ఞానులు. చెప్పాలా? మరియా, దేవదూత, తార, తర్వాత గొర్రెల కాపర్లు, తర్వాత జ్ఞానులు. ఈరోజు ఇన్నిటి గురించి వివరి వివరించడానికి వీలు పడదు. దేవుడు మహా కృపను బట్టి ఒక్క రెండు ఒక్క ఒక్క ఉద్దేశంతోనే నేను మాట్లాడతాను. రోజు మీకు సెమీ క్రిస్మస్ ఒక్క చోటే, సేవకులుగా మాకు రోజుకు రెండు మూడు చోట్ల చెప్పాలి. అనేక పర్యాములు ఆయా ప్రాంతాలకు మా సంఘాల్లో, అలాగనే నాకు తెలిసిన దైవజనులు, నేను పిలుచుకున్న వారు, నన్ను బలపరుస్తున్న వారు, నన్ను అభిమానించి అయ్యగారు లాంటి వారు నన్ను పిలుస్తున్న వారి మధ్యలోకి వెళ్తూ ఒక్కరోజు కూడా ఖాళీ ఉండదు. రేపు ఏడో తారీఖు నుంచి పద్నాలుగు దాకా ఢిల్లీలో నాకు మొట్టమొదటిగా ఢిల్లీకి అడుగు పెట్టడం, అడవుల్లో సేవ చేసే నన్ను దేవుడు ఈరోజు ఢిల్లీలోకి వాస్తవంగా వేరే కంట్రీకి పిలిచారు. వీలు పడదని నేను వెళ్ళలేకపోయాం. దేవుడు కృపను బట్టి తప్పలేదు, ఢిల్లీకి వెళ్ళాల్సి వచ్చింది. ఢిల్లీలో కూడా కొన్ని ప్రాంతాల్లో మళ్ళీ ఆదివారానికి పద్నాలుగో తారీఖు మళ్ళీ ఆంధ్రాకి వస్తాం. ప్రియ దేవుని బిడ్డలారా, మీ వ్యక్తిగత ప్రార్థనలో నన్ను కూడా జ్ఞాపకంలో తీసుకురండి. ఈ చలి మాసాల్లో మమ్మల్ని ప్రభు వాడుకునేటట్టు. మత్తయి సువార్త, మత్తయి సువార్త రెండో అధ్యాయం, రెండో అధ్యాయము రెండో వచనం. ఆ నక్షత్రం చూసి ఆయనను, ఏంటంట, ఆయనను పూజింప వచ్చితిమి. క్రిస్మస్ అంటే దేవుణ్ణి మనము పూజించుట. క్రిస్మస్ అంటే ఆయన్ని మనము పూజించాలి. ఎవరు ఈ మాట అన్నది? ఎవరు ఈ మాట అన్నది? జ్ఞానులు. ఎవరన్నారు ఈ మాట? జ్ఞానులు అన్నారు. జ్ఞానులు అన్నారు. క్రిస్మస్ అంటే ఈరోజు పెట్టుకున్నాం సెమీ క్రిస్మస్, ఈరోజు మాత్రమే కాదు. క్రిస్మస్ అంటే ఆయన పూజించటం అంటే నిత్యము ఆయన మనము పూజిస్తూనే ఉండాలి. నిత్యము ఆయన మనము పూజిస్తూ ఉండాలి. నిత్యము మనం ఆయన్ని ఆరాధిస్తూ ఉండాలి. నా ప్రియమైన వాళ్ళారా, ఈ మాట ఏ రోజు రాస్తున్న మాట ఎవరన్నారు ఈ మాటని? జ్ఞానులు అన్నారు. ఎవరు అడుగుతున్నారు ఈ మాటని? జ్ఞానులు అన్నారు. మరి మనం పూజించలేంగా. ఇప్పుడు ఒక ఎమ్మెల్యే దగ్గరికి పార్లమెంట్లోకి ఎవరు వెళ్తారు? అసెంబ్లీలోకి ఎవరు వెళ్తారు? అమ్మా చెప్పాలా? అసెంబ్లీలోకి ఎవరు వెళ్తారు? గెలిచిన ఎమ్మెల్యే వెళ్తాడు, అవునా కాదా? అందరూ వెళ్ళలేం కదా. కానీ ఇప్పుడు జ్ఞానులే ఆరాధిస్తారా? జ్ఞానులే ఆయన పూజింపదగిన మనలాంటి వారు కాదా? మన జ్ఞానం లేని వారు, చదువు లేని వారు ఉంటారు, అసలు ఏం తెలియని వారు ఉంటారు. ఎన్నో ఐఏఎస్ చదివిన వారు, ఐపీఎస్ చదివిన వారు, రకరకాలుగా వారి వారి యొక్క విద్యను బట్టి, వారి యొక్క గ్రూపులను బట్టి మనం పిలుచుకోవచ్చు, వారి బిరుదులను బట్టి. మరి జ్ఞానులు జ్ఞానులు మాత్రమే ఆయన ఆరాధిస్తారా? మనం జ్ఞానం లేని వారిని, మనకు సమాజ గుర్తింపు లేదు, ఎక్కడ గుర్తింపు లేని వారిని మనం ఎలా ఆయన ఆరాధించగలం? మరి గమనించండి నా ప్రియమైన వారులారా, బైబిల్ ఒక మాట సెలవిస్తుంది. ఏబు గ్రంథం, ఏబు గ్రంథం, ఏబు గ్రంథం ఇరవై ఎనిమిదో అధ్యాయం, ఇరవై ఎనిమిదో వచనం చదువుదాం. మరియు యెహోవా యందలి భయభక్తులు కలిగి ఉండుటయే జ్ఞానము. ఎవరు దేవునికి జ్ఞానులు? ఎవరు జ్ఞానులము? ఎవరు ఆయన ఆరాధించగలరంటే, ఎవరు ఆయన పూజించగలరంటే దేవుని భయము నీలో ఉంటే. అప్పులు వాడి భయం ఉంది. డాక్టర్ నీకు ఒక మాట చెప్పాడు అనుకోండి, ఇక నమ్మకం లేదమ్మా అన్నాడు అనుకోండి, ఇక అయిపోయినట్టే, ఊరందరినీ పండగ లేకుండా చేస్తావు. నీవు నెమ్మదిగా ఉండు, మరొకరిని నెమ్మదిగా ఉంచవు. నా ప్రియమైన వాళ్ళరా, కానీ జ్ఞానవంతులు ఎవరంటే యెహోవా యందు భయమును భక్తి కలిగిన వారు, జ్ఞానము కలిగిన వారు. ఎవరు ఆయన ఆరాధించగలరు ఇప్పుడు? ఎవరు ఆయన పూజించగలరు? దేవుని భయము నీలో ఉంటే, నీ జీవితంలో ఉంటే, నీ నడకలో ఉంటే, నీ చూపులో ఉంటే, దేవుడు ఉన్నాడు నీతో అని, నువ్వు మాట్లాడే ప్రతి మాటలో ప్రభు వింటున్నాడు అని నమ్మిక నీలో ఉంటే, విశ్వాసం కలిగి ఉంటే, నా ప్రియమైన వాళ్ళారా, దేవుని భయం కలిగే వారే, దేవుని భయం కలిగి నడిచేవారే దేవునికి జ్ఞానవంతులుగా కనబడుతున్నారు. వారే ఆయన్ని పూజించగలరు. కాబట్టి నిత్యము ఆయన్ని మనం ఏం చేయాలి? పూజించే బిడ్డలుగా ఉండాలి. పూజించేవాడు ఎవరే ఉండాలి? దేవుని భయము కలిగిన వాడే ఉండాలి. ఓకే, నా ప్రియమైన వాళ్ళారా, నేను ఒక రెండు మూడు ఉద్దేశాలు చెప్పేసి త్వరగా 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 ముగిచ్చేస్తా అని చెప్పాను. వారు ఎంతమందిని వాడుకున్నాడు ప్రభు ఈ లోకానికి రావటానికి? ఐదుగురు వాడుకున్నాడు. కానీ జ్ఞానుల గురించి మాత్రమే చెప్పడానికి ఇష్టపడుతున్నాను. వారు అర్పించిన అర్పణల గురించి మాత్రమే వివరించి నాకు ఇచ్చిన సమయాన్ని త్వరగా ముగించేయాలని నేను ఆశపడుతూ ఉన్నాను. నా ప్రియమైన వాళ్ళారా, ఓకే, ఐదో వాడు మొదటిగా మత్తయి సువార్తలోనే మనం ఇక్కడికి వద్దాము. తీయండి అందరు బైబిల్లో ఉన్నవారు త్వరగా. పదే వచనం. ఆయనను పూజించి తమ పెట్టెలు నింపి బంగారమును ఏమిచ్చారు? మొదటిగా బంగారమును ఇచ్చారు. ఏమిచ్చారు? బంగారమును ఇచ్చారు. బంగారం శ్రమలకు గుర్తుగా ఉంది. బంగారము సువర్ణము చేయబడాలి. ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదు ముగించబోతూ ఉన్నావు. ఈ పన్నెండు మాసాల్లో, ఈ డిసెంబర్ మాసం చివరి నెలలో ఉన్నావు. ఇక క్యాలెండర్ మారబోతూ ఉంది. మళ్ళీ నూతన వాగ్దానం తీసుకోబోతూ ఉన్నావు. బంగారం దేనికి సాదృశ్యంగా ఉందంటే యోబు గ్రంథం ఇరవై మూడు పది వచనం. యోబు గ్రంథం ఇరవై మూడు పది.
త్వరగా. ఆయనకు తెలియను, ఆయన నన్ను శోధించిన మీదట నేను సువర్ణము వలె. ఏంటంట? బంగారం సువర్ణంగా మార్చబడాలి. అమ్మా ఎవరైనా సరే, ఎవరి బంగారమైనా, మోడీ గారి బంగారం ఉంది, అరే ఇది మోడీ గారి బంగారం అని తొడవరు. లేకపోతే యేసు పిలుస్తున్నారు సంఘస్థులు బంగారం అని దాన్ని మెరుగు చేయాలనుకోండి, దాన్ని ఏదో శానిటైజర్ వేసి తుడిచి మీకెవరు ఏం చేయాలి? ఇది మెరుగు చేయాలంటే ఏం చేయాలి? ఇప్పుడు కొత్త బంగారం ఉంది మన దగ్గర, పాత బంగారం ఉంది. ఈ పాత బంగారాన్ని మెరుగు చే కొత్త బంగారం దగ్గరికి తీసుకెళ్ళామనుకో, షాప్లో తీసుకెళ్ళామనుకోండి, ఇది బంగారం అది బంగారమే. కానీ పాత బంగారము కొత్త బంగారం ఉంది, ఏమైంది? ఇది పాతగానే కనబడుతుంది. ఆ బంగారం లాగా మెరవాలంటే ఈ బంగారాన్ని ఏం చేయాలి? ఇప్పుడు మెరుగు పెట్టాలి. నువ్వు క్రీస్తులేకి, క్రీస్తు స్వరూపంలోకి రావాలంటే, క్రీస్తులాగా నీ మాట మారాలంటే, నీ నడక మారాలంటే, నీ ఆలోచనలు మారాలంటే నువ్వు ఏమవ్వాలి? శ్రమల మధ్యలో మెరుగుపరచబడాలి, శ్రమల మధ్యలో సువర్ణం చేయబడాలి. అందుకే మనం ఏమాలంటే మెరుగు చేయబడటం వల్ల సువర్ణముగా మార్చబడతాం, క్రీస్తులాగా ఆయన స్వరూపంలోకి వస్తాము. అందుకే వారు బంగారాన్ని అర్పించారు. రెండోదిగా మనం చూసుకుంటే వారు ఏమిచ్చారు? సామ్రాన్ని. అమ్మ చాలాసార్లు ఒక్కోసారి నేను ఎక్కడికైనా వెళ్తున్నప్పుడు ట్రాఫిక్ జామ్ నేను కదా, ఇటీవల కూడా వేరే మీటింగ్ చూసుకొని వస్తుంటే ఉదయాన్నే వెళ్తా ఉన్నాను నేను. వాస్తవంగా గుంటూరులో సిగ్నల్స్ కాడ ఒక చిన్న పిల్ల టోపీ పెట్టుకొని ఆ కారు తీయగానే డోర్ను ఓపెన్, అది అద్దం కిందకి డౌన్ చేసుకుని వెళ్తుంటే ఆడ ఏం చేశాడంటే ఆ సామ్రాన్ని చిన్నది ఇటు పట్టుకొని దాంట్లో నిప్పులు వేసి, నిప్పులు ఉన్నాయి, ఏదో పొడి వేసాడు. కారుకి ఏం చేస్తున్నాడు? సామ్రాన్ని వేస్తున్నాడు. ఏ సామ్రాన్ని అది? ఏ సామ్రాన్ని? ఏదో దాని మీద ఈ పూజ వేసాడో ఏం వేసాడో మొత్తానికైతే మంచి వాసనే వస్తుంది. కానీ ఈ సామ్రాన్ని కాదు, షాపులకి వేసే సామ్రాన్ని కాదు. రోజు ఉదయాన్నే వెళ్తుంటారు, ఒక నిమ్మకాయ కట్టి సామ్రాన్ని వేసి ఆ షాపులు కూడా ఆ పట్టాల కాడ తిప్పే సామ్రాన్ని కాదు. నా ప్రియమైన వాళ్ళరా, కీర్తనలో ఒక మాట అంటున్నాడు, నూట నలభై ఒకటో అధ్యాయము రెండో వచనం, నూట నలభై ఒకటి రెండో వచనం, నా ప్రార్థన ధూపం వలె నేను చేతులెత్తుట సాయంకాల నైవేద్యం వలె. ధూపము ధూపము సాంబ్రాణి అని అంటే ఏంటంటే ప్రార్థన. ఏంది ప్రార్థన? సువర్ణముగా మార్చబడటము, శ్రమల మధ్యలో క్రీస్తు కొరకు నిలబడటము. ఈ రెండు వేల ఇరవై ఐదులో ఎన్ని శ్రమల మధ్యలో నువ్వు దేవునికి యథార్థంగా ఉన్నావు? ఆదివారం యాభై రెండు సంవత్సరానికి ఆదివారాలు వస్తాయి. ఎన్ని ఆదివారాలు మీరు యథార్థంగా వచ్చారు? ఆదివారాల రోజే ఎన్ని ఫంక్షన్లు పెట్టుకున్నారు? ఈ యాభై రెండు వారాల్లో నువ్వు చేసిన ఈ పన్నెండు మాసాల్లో దేవుడు నీకు ఇస్తున్నటువంటి ఆ డబ్బుల్లో, యథార్థతలో, నీ సంపదలో ఎంతవరకు యథార్థంగా దేవునికి ఇవ్వగలుగుతూ ఉన్నావు? నా ప్రియమైన దేవుని బిడ్డల, ప్రతిదీ శోధనేనండి. నువ్వు యథార్థంగా ఉండే కొంది నీకు శోధనలు వస్తుంటే సంపద వస్తుంటుంది, ఇవ్వలేము. ఒక్కోసారి లక్షలు వస్తుంటాయి. ఆ లక్షలు వచ్చినప్పుడు ఇవ్వాలంటే కష్టంగా ఉంటుంది. వందలు వచ్చినప్పుడు ఇవ్వగలం, వేలు వచ్చినప్పుడు ఇవ్వగలం. సంపాదన పెరిగేటప్పుడు ఇవ్వాలంటే కష్టంగా ఉంటుంది. సాతాను ఒక్కోసారి అలా చేస్తుంటాడు, ఏమిద్దాం లేదు పాస్టర్ గారికి కాదా దేవుడికి కాదు కదా అన్నట్టు చేపిస్తుంటాడు. అది గెలిస్తే చాలు, దేశాన్ని నీ ఎదుట దేవుడు సాగిలపడిగా పిండి నెత్తించునుగాక. ఒక తలమాలిక దేవుడు మిమ్మల్ని చేస్తాడు నా ప్రియమైన వాళ్ళారా. కాబట్టి క్రిస్మస్ అంటే ఏంటంటే నా ప్రియమైన వాళ్ళారా, ఆయన్ను పూజించాలి. ఏం చేయాలి? పూజించాలి. క్రిస్మస్ అంటే ఏంటంటే దేవుని యందు ఏం కలిగి ఉండాలి? భయము భక్తి కలిగి ఉండాలి. క్రిస్మస్ అంటే ఏంది? సువర్ణము చేయబడాలి. ఏం చేయాలి? సువర్ణం చేయబడాలి. సామ్రాట్ అంటే క్రిస్మస్ అంటే ఏంది? ప్రార్థన అనుభవం. రోగం వచ్చినప్పుడు కాదు, అప్పులు వచ్చినప్పుడు కాదు, భర్త కొట్టినప్పుడు కాదు, బిడ్డలు ఎగ్జామ్ అప్పుడు కాదు, డెలివరీ కాదన్నప్పుడు కాదు, బిడ్డలు పుట్టలేదు నువ్వు నాకు వద్దు అన్నప్పుడు భర్త కాదు, ఉద్యోగం రానప్పుడు కాదు, ఫెయిల్ అయ్యేటప్పుడు కాదు. నిత్యము నువ్వేం చేయాలి? ప్రార్థన చేస్తూ ఉండాలి. నా ప్రియమైన వాళ్ళారా, ముగింపు లేక వచ్చేసాను, ముగింపు లేక వచ్చేసాను. చివరిగా చూద్దాం నా ప్రియమైన వాళ్ళారా, ఏమర్పించారు లాస్ట్ది? బోలము. బోలము ఏందంట? బోలము అనగా సాక్ష్యానికి, మంచి సువాసనకు గుర్తు. చెడిపోయిన దాని బాగు వాసన, చనిపోయిన దానిని సామెతల గ్రంథంలో ఒక మాట ఉంది కానీ ఏడో అధ్యాయం పదిహేడో వచనంలో ఒక స్త్రీ అంటుంది, నా భర్త రాలేదు, అది ఇక్కడ పోల్చుకోవటానికి కాదు కానీ నా పరుపుని ఇలా సిద్ధపరిచాను, అది సువాసనకు గుర్తు. సువాసనకు గుర్తు అంటే మంచి సాక్ష్యం. అమ్మమ్మ చాలు చాలు వద్దులేదు, అవసరం లేదు కానీ అవసరం లేదు కానీ బోలము దేనికి సాదృశ్యం అంటే అది సువాసనకు, అంటే మంచి సాక్ష్యానికి సాదృశ్యముగా ఉంది. బంగారానికి సాక్ష్యం ఉంది. ఇదేంటి? ఇదేంటిది? కంజర కాదురా, గిలకలు. ఓకే, ఇదేంటిది?
సిలువ మౌత్ దేనికుండే సాక్ష్యం అది ఉంది, నీకుండాల్సిన సాక్ష్యం. మందిరంలో ఒక సాక్ష్యము, ఆఫీసులో ఒక సాక్ష్యము, ఇంటిలో ఒక సాక్ష్యం కాదు. ఎక్కడున్నా యేసు బిడ్డగా నీకు మంచి సాక్ష్యముండును గాక. క్రిస్మస్ అంటే ఇదేనండి. కాబట్టి మూడు అర్పించారు. ఒకటి సువర్ణము చేయబడాలి, రెండు ప్రార్థన చేయాలి, మూడు మంచి సాక్ష్యము కలిగి ఉండాలి. ఏంటిది? ఏం చూశారు ఆయన? జ్ఞానులు ఏం చూశారు? నక్షత్రమును చూసిరి. ఏం చూశారంట? నక్షత్రము చూసిరి. నక్షత్రం దేని గుర్తు? దానియేలు గ్రంథం పన్నెండో అధ్యాయం. దానియేలు గ్రంథం పన్నెండో అధ్యాయము, త్వరగా బైబిల్ ఉన్నవారు మూడో వచనం. ఆ ఆ ఆ నీతి మార్గమును అనుసరించి నడుచుకొనుట. ఆ ఏందంట? ఎలా ఉండాలంట? ఇప్పుడు నక్షత్రం దేని గుర్తుగా ఉంది? నీతికి నిదర్శనముగా ఉంది. నీతి మార్గంలో నడుస్తున్నావు, తార ప్రకాశిస్తూ ఉంది, తార నడిపించింది, తార గమ్యానికి చేర్చింది. నీవు ఆ నక్షత్రము నీతికి సాదృశ్యముగా ఉంది. ఇప్పుడు యేసయ్య దేనికి వచ్చాడు అని అంటే, నీ నా జీవితంలో క్రిస్మస్ అంటే ఏంటంటే సమాధానానికి గుర్తు. చివరిగా మాటను చదువుకొని ముగించేద్దాం. లూకా సువార్త రెండు పద్నాలుగు వచ్చింది. రెండు పద్నాలుగు. ఆ దేవునికి మహిమయు ఆయనకి ఇష్టలైన మనుషులకు ఏముందంట? ఏముందంట? దేవునికి ఇష్టలైన బిడ్డలకు భూమి మీద ఏముంటుందంట? సమాధానం ఉంటుంది. సమాధానం ఉంటుంది. ఈరోజు మన జీవితాల్లో సమాధానం లేదు. వాడు ఎవడు అడిగాడంట, డాడీ పెళ్లి కూతురు ఎంత తెల్లగా మెరిసిపోతుంది, తెల్ల చీర కట్టుకొని, పెళ్లి కొడుకు ఏంటి డాడీ నల్లటి సూట్ వేసుకుని అంటే, ఒరే మనందరికీ ఆమె దేవదూతరా, వాడొక్కడికే దెయ్యము లేకుండా పడుతుందట. డాడీ పెళ్లి కొడుకు ఎందుకు డాడీ గుర్రం మీద ఊరేగిస్తున్నారంటే చివరి అవకాశం ఒక్కటేరా వాడు పారిపోవటానికి. ఏందంట? చివరి అవకాశం ఒక్కటేరా. ఈరోజు చాలామంది కుటుంబాల్లో నిజమే, పెళ్లి కాగానే భార్య రాగానే తెలియని అసమాధానాలు ఏర్పడుతుంది. అంతకు ముందు ఏదో వీడు మారుతాడు లేని అనుకుంటాం.
అదేం ఉండదు. అంతకు మించి ఎక్కువ టార్చర్ ఎక్కువైపోయింది వాడి జీవితంలో. ఇక ఇప్పుడు నాకు ఇరవై ఐదు నిమిషాలు అయిపోతున్నాయి కాబట్టి ప్రతి ఉపమానాన్ని బిగించుకున్నాను, ప్రతి వివరణ బిగించుకున్నాను. ఎందుకంటే నేను తక్కువ టైం ముగించుకోవడానికి ఏం కావాలంట? చివరిది ఏంది? సమాధానం ఇవ్వుటకే యేసయ్య ఈ లోకానికి వచ్చాడు. నేను ముగించేశాను. సమాధానం ఉండాలి మన జీవితంలో. దేవుడు ఒక మాట చెప్తున్నాడు. మత్తయి సువార్త ఐదో అధ్యాయము, మత్తయి సువార్త ఐదో అధ్యాయం ఇరవై మూడో వచనం ముగించేశా. ఐదో అధ్యాయం. కావున నీవు బలిపీఠమునొద్ద అర్పణను అర్పించుచుండగా, ఆ అరే ఇటారు బాబు, ఇటారు బాబు, ఇటారా, ఆ ఆ రే ఇట నానా నాన్న ఇటాయా గడ్డం ఇటాను, జ్ఞాపకము వచ్చిన ఎడల ఆ ఇడిచిపెట్టి ఆ ఆ నీ సహోదరుడితో ఏందంట చెప్పాలా? ఏమి ఇవ్వడానికి వచ్చాడు యేసయ్య? సమాధానం ఇవ్వడానికి వచ్చాడు. ఇప్పుడు ఈయన అర్పణ తీసుకొని వచ్చాడు. ఎక్కడికి? బలిపీఠం దగ్గరికి. ఇప్పుడు ఇంటిలో ఏం లేదు, భార్యతో సమాధానం లేదు, భర్తతో సమాధానం లేదు, అన్నదమ్ములతో సమాధానం లేదు, ఆఫీసులో సమాధానం లేదు, నువ్వు చేస్తున్న వ్యాపారంలో సమాధానం లేదు, స్నేహితులతో సమాధానం లేదు. ఇక్కడికి వచ్చి నీవు లేకుండా చెప్పాలా? అబ్బో పాట మటుకెత్తావు కానీ యేసయ్య నీలో లేడు, పాటలో ఉన్నాడు. నీ జీవితంలోకి రావాలంటే నీలో ఏముండాలి? సమాధానం ఉండాలి. నీ అర్పణ అంగీకరించాలంటే, నీ ప్రార్థన అంగీకరించాలంటే, నీ అడుగుజాడలో క్రీస్తు ఉండాలంటే ఎవరితో ఉండాలి నువ్వు సమాధానము? నీ భర్తతో సమాధాన పడాలి, నీ బిడ్డలతో సమాధాన పడాలి, నీ నీ బంధువులతో సమాధాన పడాలి, నీ సేవకుడితో సమాధాన పడాలి, సంఘంలో సమాధాన పడాలి. సమాధానం లేకుండా నువ్వేది అర్పించినా ఉపయోగము లేదు. కాబట్టి యేసయ్య ఈ లోకం నీకు వచ్చిందంటే తగ్గింపు నేర్పించాడు. నువ్వు ఎదుటి దగ్గర ఎదుటి వారు నిన్నేదో అనుకో పాలసీ చేతులు వద్దు, ఏమి వద్దు నా ప్రియమైన వాళ్ళరా. మనం ఏం చేయాలి? సమాధాన పడాలి. ఏం పడాలి మనము? సమాధాన పడాలి. ఆ సమాధానం ఏంటంటే వారు పలకరించకపోయినా నువ్వు వెళ్ళి పలకరించి, ఏమండి నాది తప్పైంది ఏమనుకోబాకండి, వెళ్ళి ఏమండి ఏంది డల్లుగా ఉన్నారు, టీ పెట్టేనా అని అనాలి. నాకు ఈ సంవత్సరం చీర వద్దు కానీ మీ బట్టలు తీసుకొని నీకు లేవు పదం పద అని భర్తను పలకరించుకోవాలి. ఏదో ఒకటి నీ భర్తకి ఇష్టమైంది వండి పెట్టాలి, నీ భర్తకు ఇష్టమైనది చేయాలి. మీకు అనుకూలంగా కుటుంబంలో ఏం చేస్తే సమాధానం వస్తుందో దాన్ని ఎతికి ఆ సమాధానాన్ని మీరు తెచ్చుకుందరుగాక.
నేను ముగిచ్చేసాను. మొదటిగా ఏం చేయాలి మనం క్రిస్మస్ అంటే? నిత్యము ఆయన్ను పూజించాలి. రెండోది, ఎవరు ఆయన్ను పూజించగలరు? ఎవరు జ్ఞానులు వచ్చారు? ఎవరు వచ్చారు? అరే నిన్ను పెళ్లి చేయట్లేదురా, నీకు మయ్యా కొట్టట్లేదురా, కరిమిలోను లేమిలోను యాదిలోను కడ వరకు ఈయనతోనే ఉందువా అని అంటలేదురా, ఏమీ లేదు. మయ్య కాదు, నేను మా ఊరేనా? ఈ కాలనీనా? మన ఊరేనా? మరి ఏంది తేడా తేడాగా ఉన్నావు? ఏం కాదురా, నేను అత్తయిపోలే. సిగ్గుపడుతున్నాడు వాడు. మీరు వాడి కళ్ళు చూడబాకండి, మీరు నా కళ్ళు చూడండి. ఓకే. రెండోది ఏంటి? జ్ఞానులకేనాయన కాదు. ఎవరు జ్ఞానులు? దేవుని యందు భయభక్తులు కలిగిన వారు జ్ఞానులు. ఇప్పుడు ఎవరు మనము? దేవునికి భయం ఉంటే నువ్వు జ్ఞానవంతురాలువే, నువ్వు జ్ఞానం కలిగిన బిడ్డవే, నువ్వు అర్హురాలువే. నువ్వు త్వరగా లే, త్వరగా ముగిచ్చేసా నేను, అందుకే ఎవరిని ఇవ్వలేదు కాబట్టి నిలబెట్టా. మొదటిగా బంగారం అంటే ఏంది? ఒరే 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 నువ్వు నిలబడను నిలబడను రా, నిలబడను. నువ్వు నువ్వురా, నువ్వు కూర్చోరా, నువ్వు జడగొడుతున్నావు, నువ్వు బొమ్మ అటు నిలబడతావు, అక్కడ నువ్వు కూర్చో. బంగారం అంటే ఏంది? సువర్ణము చేయబడుట, అంటే శ్రమల్లో దేవుని కొరకు నిలబడాలి. రెండోది రావాలి, లేచి రావాలి ఒకరు, త్వరగా రండి, త్వరగా రండి. రామ్మాయి, డాన్స్ బాగా వేసారు కదరా, ఇప్పుడు సిగ్గుపడుతున్నారు మీరు. డాన్స్కి వెళ్ళేస్తారు, అక్కయ్య చెప్తేనే వెళ్ళేస్తారు మీరు. రెండోది ఏమనిపించారు? సామ్రాన్ని దేనికి? ప్రార్థన జీవితానికి సాక్ష్యంగా ఉంది. లూకాసు వార్తలు అంటాడు కదా, నీ ధూపవేదికలు నా దగ్గరికి జక్కైతే ఎలిజబెత్ జక్కయ్య అంటాడు, నువ్వు చేసిన ధూపవేదిక ఆ సామ్రాన్ని నా యొద్దకు చేరిని అని అంటాడు లూకాసు వార్తలో. ఆ సామ్రాన్ని అనగా ప్రార్థనకు సాదృశ్యం. ఇట్లా ఆ బోలమనగా సాక్ష్యం, మంచి సాక్ష్యం, సువాసన కలిగినది. ఇంకొకరు రేసింది, లేచింది, ఒకరు రేసింది, లేస్తారు. ఇప్పుడేంటిది? ఇదేంటిది? తార. తార దేనికి సాదృశ్యంగా ఉంది? నీతినికి సాదృశ్యముగా ఉంది. దేనికి సాదృశ్యం అంట? నీతికి సాదృశ్యము. తారనగా మీకు చూపించారు కదా దానియేలు గ్రంథం పన్నెండు అధ్యాయం మూడో వచనంలో, తారనగా నీతినికి సాదృశ్యంగా ఉంది. ఆ చివరిది ఎందుకు వచ్చాడు ఎన్నంటే నీకేమి ఇవ్వటానికి? సమాధానం ఇవ్వటకు. ఇదిగో ఇవి నీ జీవితంలో ఉండాలి. ఈ నీ జీవితంలో ఉండాలంటే యేసయ్యని అర్పణ అంగీకరించాలంటే, యేసయ్య మన గృహంలోకి రావాలంటే, మన జీవితంలోకి రావాలంటే, నీ ఇంటిలో సమాధానం ఉండాలంటే ముందు ఇతరులు నువ్వు తగ్గించుకో, నన్ను క్షమించమని అడిగే మనసు నీలో ఉండాలి. కాబట్టి తగ్గించుట్లోనే సమాధానము వస్తుంది. ఈ తగ్గింపు జీవితాన్ని మనము కలిగి ఉందుము గాక. ఒకటి ఏం కలిగి ఉండాలి? నీతి ఉంది. ఇదేంటిది? నీతి. ఇదేంటిది? సాక్ష్యం. ఇదేంటిది? ప్రార్థన. ఇదేంటిది? శ్రమల్లో నిలబడుట.
అదేంటది? అర్పణ తీసుకొని వచ్చినప్పుడు శత్రువుల దగ్గర తగ్గించుకొని సమాధానం దేవుని దగ్గర, ప్రజల దగ్గర కోరుకొని ఉండుట. ఇదే క్రిస్మస్. ఈ క్రిస్మస్ మనము కలిగి చేయుదుము గాక. దేవుడి మాటలు తన నికిలో దీవించును గాక.
Thank you. చాలా అద్భుతంగా మరి తక్కువ సమయంలో ఎక్కువ మాటలంటే ఎలాగనే ఉంటుంది అండి. తక్కువ సమయంలో చక్కగా వివరించాడు, చాలా విలువైనటువంటి మాటలు. మరి మీ పక్కన ఉన్న వారికి ఒకసారి సెకండ్ అందించేసి, ఈ సెమీ క్రిస్మస్కు యేసు మీకు సమాధానము కలుగు చేయనుగాక అని చెప్పండి. అందుకోండి అమ్మా, సెకండ్ అందుకోండి పక్కన ఉన్న వాళ్ళ.